నమస్తే. ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేయడం జరిగింది. దాదాపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేక వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భూముల రిజిస్ట్రేషన్ దాదాపు నిలిచివేయడం జరిగింది. నిలిపివేసిన భూముల్లో ప్రధానంగా ఫ్రీ హోల్డ్ చేసినటువంటి భూములు. jaganmohanreddy గారి ప్రభుత్వం 20 సంవత్సరాలు నిండిన ప్రతి పట్టాని, పట్టా ఇన్ the sense ప్రభుత్వం ఆ రోజు ఇచ్చినటువంటి పట్టాలు 20 సంవత్సరాలు గడిచిన తరువాత ఎవరి అనుభవంలో అయినా కొన్ని 20 సంవత్సరాలు ఉండి ఉంటే వారి భూములను ప్రభుత్వము ఈ డీకేటీ రిజిస్టర్లను పరిశీలించింది కూడా ఆనాటి రెవెన్యూ సిబ్బందే, ఆ రెవెన్యూ సిబ్బందే ఈనాడు కూడా ఉద్యోగంలో. jaganmohanreddy పరిపాలనలో కొత్త సిబ్బంది లేదా ఈనాడు ఇంకొక సిబ్బంది అంటే రెవెన్యూ సిబ్బంది ఏం కొత్తగా లేరు. ఆనాడు ఎవరున్నారో ఈనాడు కూడా వారే ఉన్నారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక ఒక్క ఎంప్లాయీని కూడా రిక్రూట్ చేసి కొత్తగా ఏమి ఇప్పుడు ఈ ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించిన వాటిని ఏమి చర్చ ఏమంటారు లైక్ వెరిఫికేషన్ ఏం చేయడం లేదు. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఫ్రీ హోల్డ్ భూములను ఫ్రీ హోల్డ్ చేసింది ఇదే సిబ్బంది, ఈ ఫ్రీ హోల్డ్ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ప్రభుత్వానికి ఇచ్చింది ఇదే సిబ్బందే, ఇప్పుడు కూడా ఉద్యోగం చేస్తున్నది కూడా ఇదే సిబ్బందే. అయితే గతంలో ఏ ప్రభుత్వము ఎన్నడూ కూడా jaganmohanreddy గారి ప్రభుత్వంలో చేసిన స్థాయి సర్వేలు భూములను చేయలేదు అనేది నిజం. కొత్త ఎక్విప్మెంట్ శాటిలైట్తో చేయగలిగేటటువంటి సర్వే చేసేటటువంటి డ్రోన్లను, డిఫరెంట్ డిఫరెంట్ ఎలక్ట్రానిక్ టెక్నాలజీస్ అంతా రాష్ట్ర ప్రభుత్వము రెవెన్యూ శాఖకి సర్వేయర్లకు అప్పచెప్పి రాష్ట్రంలో దాదాపు అన్ని భూములను సర్వే చేసి, అంటే ఏ భూమికి ఎవరు ఓనరు, ఎవరి అనుభవంలో భూములు ఉన్నాయి, ఎంతకాలం నుంచి ఉన్నాయి, వీటి పరిస్థితి ఏంటి అనేది పూర్తి వివరాలతో కూడిన సర్వే చేసి, ఎప్పుడో RSR 1940s RSR కాకుండా కొత్తగా మళ్ళీ సర్వేలు చేసి అందరికీ చక్కగా రికార్డులు ఏర్పాటు చేసి చుక్కల భూములని, ఇంకొక రకమైనటువంటి భూములని, డాటెడ్ ల్యాండ్స్, ఇంకా హోల్డ్ చేసినటువంటి ల్యాండ్స్, లేకపోతే ఎంతో కాలంగా అనుభవంలో ఉండి వారికి ఆ అమ్ముకునే హక్కు లేకుండా, ఓవరాల్గా ఏం చెప్పాలనుకున్నానంటే రైతులకి వ్యవసాయంలో ఎలాగో గిట్టుబాటు లేదు. వ్యవసాయం ఎప్పటికీ దండగే. ఇప్పటికీ కూడా నిన్నటి మామిడి రైతులు తీసుకున్నా, అంతకుముందు బొప్పాయి రైతులు తీసుకున్నా, ఇంకొక లెమన్స్ అంటే నిమ్మకాయల తోటలు వేసిన వాళ్ళైనా కానీ, వరి సాగు చేసేవాళ్ళైనా, ఏ మిర్చి రైతులు కానీ, ఏ రైతైనా సంతోషముగా పండించిన పంటకి ఇంటికి ఆదాయాన్ని తీసుకెళ్ళినటువంటి రైతు దాదాపు కనుచూపు మేరలో కనపడడం లేదు. అలాంటి స్థితుల్లో కనీసం వారి యొక్క భూములను అవసరాలైనప్పుడు అమ్ముకునే ప్రయత్నం చేస్తే అవి ప్రభుత్వం అని ఉండడం వలన లేదా ప్రభుత్వం ఇచ్చిన భూమి అక్కడ రికార్డులో ప్రభుత్వ భూములు అనడం వల్ల వాళ్ళకి అమ్ముకునే శక్తి లేదు. కాబట్టి అంతకుముందు జస్టిస్ నాగార్జున రెడ్డి గారు 20 ఏళ్ళు దాటి ఒక సక్రమమైనటువంటి వ్యవసాయ విధానాన్ని లేదా భూమిని నమ్ముకున్న వాడికి అమ్ముకునే హక్కునిచ్చినాడు ఆ రోజు. ఈరోజు మళ్ళా అదే తరహా పాలసీలో 20 సంవత్సరాల డీకేటీ రిజిస్ట్రార్ ఉన్న ప్రతి ఒక్కరికి భూమి నీదే, నువ్వు ఫ్రీ హోల్డ్ చేస్తున్నాను, అమ్ముకో, దాని ద్వారా కొంత సొమ్మును చేసుకుని నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి కావాల్సిన సౌకర్యాన్ని చేసిన ప్రభుత్వం ఈరోజు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అవన్నీ ఏదో తప్పులని, ఆనాడు ఏదో ఫామ్ ఎంత అన్యాయం జరిగిపోయాయి, భూములు దొంగిలించేశారు. ఎవరి భూములను రాష్ట్రంలో ఎవరు దొంగిలిస్తారు? ఏ రకంగా దొంగిలిస్తారు? దొంగిలించగలిగేది డైరెక్ట్గా ప్రభుత్వాలే ఇస్తున్నాయి కదా. రూపాయికి ఎకరా అని చెప్పి వందల కోట్ల విలువ చేసే భూములను నువ్వు మాలు పెట్టుకోని ఒకడికి, లేదా IT company పెట్టని ఇంకొకడికి కోట్ల రూపాయల ఆర్జించి ప్రూవెన్గా ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్కి, మాల్స్కి మనం ఉచితంగానో లేకపోతే రూపాయికి అర్ధ రూపాయికి ధారాదత్తం చేస్తుంటే తప్పులేదు. కానీ పేదవాడు రైతు భూములను ఫ్రీ హోల్డ్ చేసి మీకు ఆర్థికంగా బలవంతులు కండి, లేదా మీ యొక్క భూమి వల్ల వ్యవసాయంలో నష్టపోయినా కనీసం ఈ భూమి మీ పిల్లల పెళ్ళిళ్ళకో లేకపోతే మీ పిల్లల విద్యకో మీ యొక్క ఆర్థిక అవసరాలకు పనికి రావాలని చేసినటువంటి ప్రయత్నాన్ని ఈ విధంగా ఈనాడు ఇప్పుడున్న ప్రభుత్వము ఫ్రీ హోల్డ్ భూములను రద్దు చేయడం జరగలేదా, రిజిస్ట్రేషన్లు ఆపేసి ఎంతో దారుణంగా ప్రజలను గత సంవత్సరంన్నర కాలంగా ఇబ్బంది పెడుతుంది. పోగా ఈనాడు లాంటి వాటిలో ఫ్రీ హోల్డ్ ఉచ్చులో పట్టా భూములు అని ఒక ఆర్టికల్ రాసింది. రీసర్వే అనంతరం మళ్ళీ ఇనాంగా మార్చడంతో రైతుల ఆందోళన అంట. బాబు, రీసర్వేగా చేసి jagan రెడ్డి మీ భూములు మీరు అమ్ముకోండి అని చెప్పారే కానీ ఎవరి భూములను ఎక్కడ అన్యాయంగా అక్రమంగా నీ భూమి ఇనాముగా మార్చిన పరిస్థితులు లేవు. ఎక్కడైనా ఒకటో అరో ఉంటే అది తర్వాత రెక్టిఫికేషన్ కూడా అవకాశం ఇచ్చారు, రెక్టిఫికేషన్ చేసుకోవడానికి. ఈనాడు ఏదో 1.5 సంవత్సరం తర్వాత అదే చట్టాన్ని మీరు అమలు చేయదలుచుకుంటే అదే విధంగా 20 ఏళ్ళు నిండినటువంటి ఆ రోజు కేబినెట్ ఏదైతే ఆమోదపరిచి ప్రజలకు ఫ్రీ హోల్డ్ చేశారో మీరు కూడా ఆ చట్టానికి లోబడి వీటికుంటే మీరు కూడా నేరుగా ఇవ్వచ్చు కదా. ఈనాడు 1.5 సంవత్సరం నుంచి రాష్ట్రానికి రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే లక్షలాది వేలాది కోట్ల రూపాయల రెవెన్యూ రాకుండా మీకు మీరే చేసుకుంటూ అప్పులు చేసుకుని రాష్ట్రాన్ని నడుపుతూ ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రివిలేజెస్ ఎన్నో ఏళ్ళు 20 ఏళ్లుగా వ్యవసాయంలో నష్టపోయి వ్యవసాయం ద్వారా సంపాదించింది ఏమీ లేదు. చివరకు మా జీవితాలు మట్టిపాలైపోయి ఏడుస్తున్న రైతులకు కలిగినటువంటి ఆ కాస్త ఆనందాన్ని కూడా లేకుండా చేసి మళ్ళీ పట్టా భూములకు ఇది అది అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి రాశారు. ఏం రాశారు అది ఇంత, jagan పాలనలో జరిగిన భూముల రీసర్వే పాపాలు యజమానులు వెంటాడుతూనే ఉన్నాయంట. అంటే ఎన్నో లక్షల ఎకరాలు, 20 లక్షల ఎకరాల భూములకు లేని నష్టము ఏదో స్టోరీలు చెప్తున్నారు. ఫ్రీ హోల్డ్ భూములు తప్పించడంలో నాడు భారీగా అవకతవకలు చేసుకున్నట్టు వాటిని కూటమి ప్రభుత్వం చక్కదిద్దుతోందని చెప్పి స్టోరీలు రాశారు. జాబితా 22A నుంచి నిబంధనలకు వ్యతిరేకంగా తొలగించిన అసైన్డ్ భూములను విచారణ జరుపుతోంది. ఈ క్రమంలో రీసర్వే అయిన గ్రామాల్లో కొన్ని పట్టా భూములు సర్వీస్ ఇనాం కింద చేర్చడంతో కొత్త సమస్యలు దారితీస్తుంది. 50-60 ఏళ్ల కిందట సర్వీస్ ఇనాములుగా రికార్డులో ఉన్నాయని పట్టా భూములు రీసర్వే తర్వాత ఇనాం కేటగిరీని చేర్చి నిషేధిత జాబితాలో ఉంచారు. ఏదైనా భూమికి ఎంక్వైరీ జరిగి ఆ ఎంక్వైరీలో అక్కడ ఏదైనా తప్పు దొల్లినట్టు కానీ చేసినట్టు దొరికితేనే పెట్టారు. కానీ ఆనాడు ఎవరిని కక్షపూరితంగా కానీ అసలు ఆనాడు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా కానీ ఏ రాజకీయ నాయకుడు మాట విన్నారు? jaganmohanreddy గారు ఏనాడైనా వాలంటీర్లను నమ్ముకుని రాజ్యాన్ని పాలించాడు, ప్రభుత్వ అధికారులు ఇచ్చిన నివేదికల మీద పాలించాడు. కానీ ఆ రోజు ఎమ్మెల్యేకి కానీ ఒక ఎంపీకి కానీ లేదా మరో రాష్ట్ర గ్రామస్థాయి నాయకుడికి ఎక్కడ పవర్ ఉండింది? ఎవరైనా కానీ భూముల విషయంలో కానీ లేదా బర్త్ సర్టిఫికెట్ల విషయంలో కానీ మరి ఏదో రకమైన డెత్ ఏ విషయంలో అయినా ఏ రాజకీయ నాయకుడు ప్రలోభానికైనా లొంగారా? ప్రభుత్వానికి ప్రజలు డైరెక్ట్గా సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా, విఆర్ఓల ద్వారా, గ్రామ కార్యదర్శుల ద్వారా నేరుగా సేవలు అందించినటువంటి ప్రభుత్వానికి ఇలాంటి స్టోరీలు రాసి ఏదో విధంగా కట్టుకథలు రాసి ప్రజలను తప్పుదోవ పట్టించడం తప్పితే గత సంవత్సరంన్నర కాలంగా ఫ్రీ హోల్డ్ చేసిన భూముల మీద ట్రాన్సాక్షన్ జరగకుండా చేసిన పాపం తెలుగుదేశం ప్రభుత్వంది కాదా? ఈ ఈ ఈ సమస్యలో ఎవరో సర్వే చేశారు, ఎక్కడో సర్వే చేశారని ఎలా రాస్తారు? భారీ బాధితుల గగ్గోలు పెట్టుకున్నారు. ఎస్, బాధితులు గగ్గోలు పెట్టుకుంటున్నారు. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఆపి వారి యొక్క ఆశలలో నీళ్లు పోసి మీ వాళ్ళు ఏడుస్తున్నారని రాయాల్సింది పోనిచ్చి కట్టుకథలతో ఈనాడులో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఓవరాల్గా ఏంటంటే ఫ్రీ హోల్డ్ ద్వారా బెనిఫిట్ పొందాల్సినటువంటి ప్రజలకు వారి వారి యొక్క చెప్తున్నా కదా, వాళ్ళ ముఖాన నీళ్లు చల్లి లేకుండా చేసి రాక్షసానందాన్ని అనుభవిస్తున్నది ఈ ప్రభుత్వం అని స్పష్టంగా చెప్పవచ్చు. ఆనాడు రికార్డులు పరిశీలించి ఫ్రీ హోల్డ్ చేసినా ఎవ్వరూ ఏ రికార్డు ఎవరికి సబ్మిట్ చేయలేదు. ఏ ప్రభుత్వ అధికారి మీ కాగితాలు తీసుకొచ్చి మాకు చూపించండి, మీ పట్టాలు తీసుకొచ్చి మాకు చూపించండి, మేము ఫ్రీ హోల్డ్ చేస్తామని ఏ అధికారి ఏ యొక్క వ్యక్తికి ఫోన్ చేయలేదు. వారి రికార్డుల ఆధారంగా ఆ రికార్డులో ఎవరికైతే పొజిషన్లో ఉండి భూములు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఆక్రోశంతో ప్రజలకు జరిగిన మేలు తట్టుకోలేక ఈనాడు రిజిస్ట్రేషన్లు ఆపేయడం జరిగింది. అంతేగాని ఎక్కడో ఏదో జరిగిన ఒక అంటే 1000%, 100%లో 1% ఒకవేళ ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటాయి, జరగకుండా ఉండే ఛాన్సే లేదు. ఎందుకంటే ఇంత విస్తృతంగా జరిగినప్పుడు 1% 2% జరిగి ఉంటాయి, దాన్ని కరెక్ట్ చేయొచ్చు, మీ ప్రభుత్వం కరెక్ట్ చేయొచ్చు కదా. ఈ సోది స్టోరీలన్నీ ఎందుకు? ఓవరాల్గా ఫ్రీ హోల్డ్ వల్ల ఆంధ్ర రాష్ట్ర రైతులు ఇబ్బంది పడుతున్నారనేది నిజం.